Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు అటుకులతో ఈ విధంగా మురుకుల్ని చేసి చూపిస్తున్నాను. ఈ మురుకులు చాలా కరకరలాడుతూ వచ్చేస్తాయి. అంతేకాదు ఆయిలే పీల్చవు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఒక కప్పు మందపాటి అటుకులు వేసేసుకున్నాను. హాఫ్ కప్పు పుట్నాల పప్పు, తినే శనగలు అంటారు కదా, వాటిని కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఎక్కడే కానీ మాడకూడదు. ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం ఉండదు. ఈ అటుకులు కొద్దిగా క్రిస్పీగా వస్తే సరిపోతుంది. క్రిస్పీగా వచ్చిన తర్వాత వీటిని బాగా చల్లారిన తర్వాతనే ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఒక స్ట్రైనర్లో వేసేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల ఇందులో ఏమన్నా బరగ్గా ఉంటే పైనే ఉండిపోతుంది. సాఫ్ట్గా ఉండే పిండి మొత్తం కిందికి వచ్చేస్తుంది. చూసారు కదా, మొత్తం కూడా ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే రెండు కప్పుల పొడి బియ్య పిండి వేస్తున్నాను. జల్లించుకున్న తర్వాత ఒక టీ స్పూన్ సాల్టు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ కారపొడి, ఒక టీ స్పూన్ కలోంజీ సీడ్స్ వేసుకుంటున్నాను. మీ దగ్గర కలోంజీ సీడ్స్ లేకుంటే నువ్వులైనా వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ వాము పౌడరు, రెండు టీ స్పూన్ల నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవచ్చు. నెయ్యి బటర్ వేసుకునేటైతే రూమ్ టెంపరేచర్లో ఉంటే సరిపోతుంది. అదే ఆయిల్ వేసుకున్నట్టయితే ఆయిల్ని బాగా వేడి చేసి వేడివేడిగా ఆయిల్ని రెండు టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. వేసుకున్న నెయ్యి కానీ బటర్ కానీ ఆయిల్ కానీ పిండికి పట్టుకునే విధంగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పిండిని ఇలా ముద్దలాగా చేస్తే ముద్దలాగా రావాలి. ఇలా రాలేదు అనుకుంటే ఇంకొద్దిగా నెయ్యి కానీ బటర్ కానీ వేడివేడి ఆయిల్ కానీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వేడివేడిగా ఉన్న నీళ్ళని రెండు కప్పులు వేసుకోవాలి. నీళ్ళను ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. నీళ్లు చల్ల నీళ్లు కాకుండా వేడివేడిగా ఉన్న నీళ్లు వేసుకోవాలి. పిండిని వేడి నీళ్ళతో కలుపుకుంటున్నాం కాబట్టి స్పూన్తో కలుపుతున్నాను, డైరెక్ట్గా చేత్తో కలపట్లేదు. మరి ఎక్కువ వేడిగా ఉంటుంది కాబట్టి కొద్దిసేపు స్పూన్తో కలుపుకున్న తర్వాత చేత్తో కలిపేసుకోవచ్చు. చేతులకు ఇంకా వేడి తగులుతుంది అనుకునేటట్టయితే చల్ల నీళ్ళలో చేతిని డిప్ చేసుకొని పిండిని కలుపుకోవచ్చు. పిండిని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. మరి జారుగా కలుపుకూడదు, అలా అని మరి గట్టిగా కలుపుకోకూడదు. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి తీయేసుకుంటూ ఈ పిండిని బాగా మర్దన చేస్తూ కలుపుకుంటూ మనము మురుకుల గొట్టంలో ఫిల్ చేసుకోవాలి.
ఇప్పుడు మురుకులు గొట్టాన్ని తీసేసుకొని పెద్ద రంధ్రాలున్న ప్లేట్ని తీసేసుకొని ఇందులో పెట్టేస్తున్నాను. మరి చిన్న రంధ్రాలున్న ప్లేట్ని పెట్టేసుకోకూడదు, ఎందుకంటే పిండిలో మనము జీలకర్ర కలోంజీ సీడ్స్ వేసుకున్నాం కాబట్టి కిందికి దిగవు చిన్న రంధ్రాలున్న ప్లేట్ని పెట్టేసామంటే. కాబట్టి ఇలాంటి పెద్ద రంధ్రాలున్న ప్లేట్ పెట్టేసుకొని దీని లోపల ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మురుకుల పిండిని ముప్పా వంతు నింపేసుకుంటే సరిపోతుంది. దీనిపైన మూత పెట్టేసుకొని గట్టిగా పెట్టేసుకోవాలి, మరీ లూజ్గా ఉండకూడదు. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనము ప్లేట్లో పండేసినట్టు పెట్టేసుకోవాలి, నిలబెట్టకూడదు. నిలబెట్టామంటే కిందికి పిండి దిగి ముద్దలు ముద్దలుగా వస్తుంది, కాబట్టి పండేసినట్టు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ఆయిల్ కవర్ కానీ బటర్ పేపర్ కానీ తీసేసుకొని ఆయిల్ కానీ బటర్ కానీ రాసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చుట్టేసుకుంటే సరిపోతుంది. డైరెక్ట్గా ఆయిల్లో కూడా పిండేసుకోవచ్చు, లేకుంటే ఇలాంటి కవర్స్ తీసేసుకొని దానిపైన ఇలా పిండేసుకోవచ్చు. ఈ కవర్ పైన ఎన్నైతే పడతాయో అన్నిటినీ ఇలాగే ఒత్తేసి రెడీగా పెట్టేసుకోవాలి. ఒక్కొక్క దాన్ని తీసేసుకొని ఇప్పుడు కాగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ వేడి అనేది బాగా అయ్యి ఉండాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ మురుకుల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలరు అలాగే క్రిస్పీగా వచ్చేంత వరకు ఈ మురుకుల్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ మురుకులు ఆయిలే పీల్చవండి, చాలా కరకరలాడుతూ tasty గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. చూసారు కదా, నురగలు మొత్తం తగ్గిన తర్వాత ఈ మురుకులు అనేటివి ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు ఈ మురుకుల్ని పక్కకు తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నురగలు మొత్తం తగ్గిపోయాయి కదా. మిగతా అన్ని మురుకులను కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా అటుకులతో మురుకుల్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి.
పొడి బియ్య పిండితో ఈ విధంగా కరకరలాడే మురుకుల్ని ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఈ మురుకులు చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంటూ చాలా గుల్లగా tasty గా వచ్చేస్తాయి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. చూసారు కదా ఎంత గుల్లగా వచ్చేసాయో. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ పొడి బియ్య పిండితో చేసే మురుకుల్ని ప్రిపేర్ చేసుకోవడానికి
ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు మినపప్పును వేసుకుంటున్నానండి. చూసారు కదా, మినపప్పును ఈ విధంగా ఉన్న మినపప్పు వేసుకుంటున్నాను. వేసేసుకొని ఈ మినపప్పును రెండు నుంచి మూడు సార్లు బాగా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత వాటర్ పంపేసుకొని మళ్ళీ ఇందులో వాటర్ వేసుకోవాలి. ఇదే వాటర్ను అలాగే పెట్టకూడదు. ఈ విధంగా రెండు నుంచి మూడు సార్లు బాగా కడిగేసుకోవాలి. ఈ వాటర్ని వంపేసుకొని ఇప్పుడు ఇందులోనే రెండు కప్పుల వాటర్ వేసుకుంటున్నాను. ఒక కప్పు మినప్పప్పు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ వాటర్ని డబల్ క్వాంటిటీ తీసుకొని మూత పెట్టేసుకొని ఐదు విజిల్స్ రానివ్వాలి.
ఐదు విజిల్స్ అయితే సరిపోతుందండి, బాగా ఉడికిపోతుంది మినపప్పు అనేది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుని ఐదు విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు మూత తీసి చెక్ చేస్తున్నానండి. పూర్తిగా ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదా, ఈ మినపప్పు అనేది ఈ విధంగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ మినపప్పుని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఈ మినపప్పు బాగా చల్లారిపోయింది. వేడిగా ఉన్నప్పుడు వేసుకోకుండా చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తారు కదా, ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే వేసుకోకుండా చల్లారిన తర్వాత వేసుకున్నామంటే మనకు చాలా ఈజీగా అనిపిస్తుందండి. మిక్సీ జార్లో వేడిగా ఉన్నప్పుడు వేసుకోకూడదు. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని దాంట్లో ఒక జల్లెడ పెట్టేసుకొని నాలుగు కప్పుల పొడి బియ్యం పిండి వేసుకుంటున్నాను. ఈ విధంగా నాలుగు కప్పుల పొడి బియ్యం పిండి వేసుకొని జల్లించేసుకున్నానండి ఈ బౌల్లోకి. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. రెండు టీ స్పూన్ల కారపొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నానండి. మంచి కలర్లో వస్తాయి మురుకులు. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు వామును ఈ విధంగా అరచేతిలో వేసి ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. లైట్గా నలిపి వేసుకున్నాం అనుకోండి, ఈ వాము ఫ్లేవర్ అనేది పిండికి బాగా పడుతుంది. మురుకులు చాలా tasty గా అనిపిస్తాయి మంచి ఫ్లేవర్తో. అలాగే వన్ టేబుల్ స్పూన్ నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నల్ల నువ్వులు వేసుకున్నాను. అన్నీ కూడా బాగా కలిసేటట్టుగా ఈ విధంగా కలుపుకోవాలి. బియ్యపిండిలో వేసిన మసాలాలన్నీ కలిసేటట్టుగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వెన్న కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ వెన్న వేసుకున్నానండి. ఇంట్లో తయారు చేసుకున్న వెన్ననే వేసుకుని ఈ వెన్న మొత్తం పిండికి పట్టే విధంగా ఈ విధంగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పిండిని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకున్నామంటే ఈ విధంగా వస్తుంది. వెన్న మొత్తం పిండికి బాగా పట్టి ఈ విధంగా ముద్దలాగా చేస్తే ముద్దలాగా రావాలి. ఒకవేళ ముద్దలాగా రాలేదు అనుకుంటే ఇంకొంచెం బటర్ కానీ నెయ్యి కానీ వేడి చేసుకున్న ఆయిల్ కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ముందుగా ఉడికించి గ్రైండ్ చేసి పెట్టుకున్న మినపప్పు పేస్ట్ను కూడా వేసుకుంటున్నాను. నెయ్యి బటరు వద్దు అనుకునేటైతే ఆయిల్తో కూడా చేసుకోవచ్చండి. ఆయిల్ వేసుకునేటైతే మాత్రము ఆయిల్ని బాగా వేడి చేసి వేసుకోవాలి. రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలండి ఆయిల్ అయితే. అదే మనము నెయ్యి కానీ బటర్ కానీ వేసుకునేటైతే వేడి చేయాల్సిన అవసరం ఉండదు. ఆయిల్ మాత్రం వేడి చేసి వేసుకోవాలి. అప్పుడే మనకు మురుకులు అనేటివి చాలా గుల్లగా వచ్చేస్తాయి. ఇప్పుడు మినపప్పు పేస్ట్ మొత్తం పిండిలో కలిసేటట్టుగా ఈ విధంగా కలుపుకుంటున్నాను. ఇప్పుడే వాటర్ వేసుకోలేదు.
మొత్తం కలుపుకున్న తర్వాత కొద్దిగా మిక్సీ జార్లోనే వాటర్ వేసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటున్నాను. ముందుగా అయితే వాటర్ వేసుకోకూడదు. మినపప్పు పేస్ట్లోనే మొత్తం కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ చల్లుకుంటూ ఈ విధంగా ముద్దలాగా కలుపుకోవాలి. మనకు పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటుందండి. మరి గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ లూజ్గా ఉండకూడదు. పిండిని లూజ్గా కలుపుకున్నామనుకోండి ఆయిల్ని చాలా ఎక్కువగా పీల్చేస్తాయి. గట్టిగా కలుపుకున్నామంటే ప్రెస్ చేయడానికి కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీడియంగా ఉండేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న పిండిని ఇప్పుడు చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకుంటున్నాను. మురుకులు గొట్టంలో ఫిల్ చేసుకోవడానికి వీలుగా ఈ విధంగా చేసుకున్న తర్వాత ఈ విధంగా మురుకులు గొట్టంలో ఇలాంటి ప్లేట్ను పెట్టేసుకుంటున్నానండి. మీ దగ్గర ఎలాంటి ప్లేట్స్ ఉంటే అలాంటి ప్లేట్స్ మీకు ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా పెట్టేసుకొని మురుకులు గొట్టంలో ఫిట్ చేసాను. ఇప్పుడు దీని లోపల ఆయిల్ని గ్రీస్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఆయిల్ని రాసుకోవడం వల్ల పిండి అనేది ఈజీగా దిగుతుందండి ప్రెస్ చేసినప్పుడు. ఇప్పుడు పిండిని మనము ముప్పావు వంతు నింపుకుంటే సరిపోతుంది. మరి నిండు కాకుండా ముప్పావు వంతు నింపేసుకొని దీనిపైన మూతను టైట్గా పెట్టేసుకోవాలి. మూతను లూజ్గా పెట్టుకోకూడదండి, టైట్గా పెట్టేసుకుంటే మనకు ప్రెస్ చేసేటప్పుడు కంఫర్ట్గా ఉంటుంది బాగా. ఈ విధంగా మూతను టైట్గా పెట్టేసుకున్న తర్వాత ఒక ఆయిల్ కవర్ కానీ బటర్ పేపర్ కానీ తీసుకొని ఆయిల్ రాసేసుకొని వీడియోలో చూపించినట్లుగా మురుకుల్ని ఈ విధంగా పిండేసుకొని వేసుకోవచ్చు. ఈ విధంగా వద్దు అనుకుంటే డైరెక్ట్గా ఆయిల్లో అయినా పిండేసుకోవచ్చు, లేకుంటే చిల్లులు గరిటె పైన రివర్స్ చేసుకొని కూడా వేసి గరిటె సాయంతో వేసుకోవచ్చు అండి. చేతితో వేయడానికి కష్టంగా ఉంది అనుకునే వాళ్ళైతే గరిటె పైన వేసుకొని జాగ్రత్తగా ఆయిల్లో వదిలేసుకోవచ్చు, వేడి తగలకుండా ఉంటుంది. నేనైతే ఈ విధంగా ఆయిల్ కవర్లో ఈ విధంగా పిండేసుకుంటున్నాను. ఒక్కొక్క మురుకును మనము చేత్తో ఈ విధంగా తీయేసుకుని కాగుతున్న ఆయిల్లో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఉన్నాను. ఆయిల్ వేడైందా లేదా అని కొంచెం పిండి వేసామంటే వేసిన వెంటనే పైకి రావాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ మురుకుల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వదిలేసుకోవాలండి. ఆయిల్ వేడి కాకతలకి ఈ మురుకుల్ని వేసుకున్నామంటే మురుకులు ఆయిల్ని ఎక్కువగా పీల్చేసుకుంటాయి. కాబట్టి ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాతనే మనము మురుకుల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్లో ఎన్ని మురుకులు అయితే పడతాయో అన్ని మురుకులు వేసుకోవాలండి. ఆయిల్లో ఫ్రీగా తిరిగేటట్టు వేసుకోవాలి. మరి మనము ఆయిల్లో ఇరుకు ఇరుకుగా వేసుకున్నాం అనుకోండి, మురుకులు అనేటివి ఆయిల్ని చాలా ఎక్కువగా పీల్చేసుకుంటాయి. కాబట్టి తగినన్ని మాత్రమే వేసేసుకొని ఫ్రీగా తిరిగేటట్టు ఉండాలి మురుకులు. అప్పుడే ఆయిల్ పీల్చకుండా చాలా గుల్లగా వచ్చేస్తాయి మురుకులు అనేటివి. చూసారు కదా, ఈ విధంగా కొద్దిగా నురగలు తగ్గిన తర్వాత మనము ఈ మురుకుల్ని మరోవైపు తిప్పేసుకోవాలి. మెత్తగా ఉన్నప్పుడే గరిటె అనేది పెట్టకూడదు. కొంచెం గట్టి పడిన తర్వాతే మనము గరిటెతో మరోవైపు తిప్పుకోవాలి. ఈ విధంగా కొద్దిగా నురగలు తగ్గుతాయండి కొంచెం గట్టిపడిన తర్వాత, అప్పుడు మరోవైపు తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇదంతా మనము స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రం పెట్టి మురుకులు ఫ్రై చేసుకోకూడదండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకున్నామంటే ఈ మురుకులు ఆయిల్ని చాలా ఎక్కువగా పీల్చేసుకుంటాయి. కాబట్టి స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఉన్నప్పుడు ఇందులో నురగలు అనేటివి బాగా తగ్గిపోతాయండి. అప్పుడు ఈ మురుకులు అనేటివి ఫ్రై అయిపోయినట్టే. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేస్తున్నప్పుడు నురగలు అనేటివి ఈ విధంగా తగ్గిపోతాయి. ఇప్పుడు ఈ మురుకుల్ని పక్కకు తీసేసుకుంటే సరిపోతుంది. మిగతా మొత్తం మురుకులను కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ మురుకులు చాలా tasty గా కరకరలాడుతూ ఉంటాయి, మంచి ఫ్లేవర్లో కూడా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ మురుకుల్ని ఒకసారి చేసి పెట్టుకున్నామంటే ఇరవై నుంచి ముప్పై రోజుల వరకు చాలా ఫ్రెష్గా కరకరలాడుతూనే ఉంటాయండి. అయితే ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.